హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే మా బావ కొడుకు బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్ళామన్నమాట. మేము 12కి బస్సు ఎక్కితే తిరుపతిలో బెంగళూరులో 4:30కి అంతా దిగేసాము. మేము వెళ్ళగానే చూడండి అందరూ మేల్కొని పిల్లలందరూ కలిసి ఒక దగ్గర ఆడుకుంటున్నారు. నాకు చాలా బాగా అనిపించింది. అది ఎర్లీ మార్నింగ్ ఆడుకుంటున్నారు. ఇంకా మేము మార్నింగ్ అయ్యేసరికి 6:30 7కి అట్లా పిల్లలందరినీ తీసుకొని పార్క్ అయితే వెళ్ళామన్నమాట. ఆ తర్వాత మా ప్లాన్ టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్లో కొంచెం సేపు టైం స్పెండ్ చేసాము ఫ్యామిలీతో అందరితో కలిసి. ఆ తర్వాత మేమైతే బర్త్డే ఫంక్షన్ హాల్ అయితే చూడడానికి వెళ్ళామన్నమాట. ఇదే బర్త్డే ఫంక్షన్ హాల్.
ఇక్కడ
బిల్డింగ్లో ఒక అపార్ట్మెంట్ ఉంటుంది. ఆ అపార్ట్మెంట్లో అటు సైడ్ ఇటు సైడ్ రూమ్స్ ఉన్నాయన్నమాట. వీళ్ళకి చిన్న చిన్న రూమ్స్, చిన్న చిన్న ఫంక్షన్స్ అన్నమాట చేసుకోవచ్చు మనం. మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ, ఏదైనా యానివర్సరీ ఫంక్షన్స్ కానీ, బర్త్డే ఫంక్షన్స్, ఇలా ప్రపోజ్ డే, లవర్స్ పార్టీస్ కానీ అలా చేసుకోవచ్చు అనమాట. చాలా స్మాల్ ఫంక్షన్స్ లాగా. ఇక్కడ మేమైతే రిలేటివ్స్ని ఇంకా మా బావగారి ఇంటి వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళని అయితే మేము పిలుచుకున్నాం అనమాట. ఒక 50 మెంబర్స్కి అయితే సరిపోయింది ఈ రూమ్ అయితే. ఇక్కడ ఎంట్రన్స్ చూడండి, ఇక్కడ హాల్ ఉంది. అటువైపు ఇటువైపు రూమ్స్ ఉంటాయన్నమాట. Different different types of decorations అయితే ఉంటాయి. మనం చెప్పిన విధంగా కూడా వాళ్ళు డెకోర్ చేస్తారేమో తెలియదు. ఈ బిజినెస్ కూడా మీరు పెట్టుకోవాలంటే పెట్టుకోండి, చాలా బాగా రన్ అవుతుంది. చూడండి ఇప్పుడైతే కేక్ అయితే వచ్చేసింది. కేక్ అయితే సూపర్గా ఉందన్నమాట. బాగుంది రూమ్ అయితే, బాగా డెకోర్ చేసి మన వరకు అయితే, మన ఫ్యామిలీ వరకు, మన రిలేటివ్స్ వరకు అయితే ఈ రూమ్ అయితే సరిపోతుంది అనమాట.
ఈ కేక్ చోటా భీమ్ థీమ్తో అయితే తయారు చేశారు. చాలా బాగుంది టేస్ట్ కూడా. ఎగ్లెస్ కేక్ ఆ రోజైతే సాటర్డే కదా, అందుకే ఎగ్లెస్ కేక్ తెచ్చారు. చాలా బాగుంది. పిల్లలకి ఇలాంటి రకం డెకోర్ అయితే చాలా బాగుంటుంది. కేక్స్కి కార్లు కానీ ఇలా వాళ్ళకి నచ్చిన కార్టూన్ థీమ్స్ అయితే కేక్ చేపిస్తే చాలా బాగుంటుంది అనమాట.
ఇప్పుడైతే బర్త్డే బాయ్ కార్లో వస్తాడు కదా, వాడి కోసం అయితే స్నో రెడీ చేస్తున్నారు, ఫాగ్ రెడీ చేస్తున్నారు.
ఇక అమ్మా నాన్న అయితే బర్త్డే బాయ్ని సాగనంపుకొని రూమ్లోకి అయితే తీసుకొస్తున్నారనమాట ఈ బుజ్జి కార్లో. ఇప్పుడైతే ఇందులో డ్రై ఐస్ మిక్స్ చేస్తున్నారనమాట. అది అగ్గి అందులో డ్రై ఐస్ వేస్తే ఇలా స్నో అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు బర్త్డే బాయ్ రెడీగా ఉన్నాడు లోపలికి రావడానికి. వచ్చేసాడు birthday boy. Happy birthday Pavan. ఇప్పుడు ముచ్చటగా ఈ రూమ్ అంతా బర్త్డే బాయ్ని కార్లో అయితే తిప్పారు.
Tej.
ఎందుకంటే వాడైతే అసలు నడపడం లేదు, కారు రిమోట్తో ఆపరేట్ చేస్తున్నారు కారు అయితే.
ఇక
మా అక్క బావ అయితే రెక్కల గుర్రం మీద ఎగురుకుంటూ వచ్చినట్టు చాలా హ్యాపీగా ఉన్నారు వీళ్ళు. వాడి యాక్టివిటీస్ అన్ని చూసి చాలా మురిసిపోతున్నాడు అనమాట. బాబుని చూసి అందరు హ్యాపీగా ఉన్నారు. చూడండి వాళ్ళైతే ఇలా పెట్టని చెప్పి చూపిస్తున్నారనమాట. వాళ్ళు ఇలా పెడుతున్నాడు. మా బాబు అయితే పాపం ఏడ్చేశాడు, కేక్ కట్ చేయొద్దని చెప్పారని చెప్పి ఏడ్చేశాడు. వాడికేమో కేక్ కట్ చేయాలని చెప్పి. ఇప్పుడు చూడండి పిల్లలంతా ఆడుకుంటున్నారు. వీళ్ళైతే ఫోటోషూట్ చేస్తున్నారు అనమాట. ఇక్కడైతే అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు వాళ్ళ వాళ్ళ డిఫరెంట్ స్టైల్లో. ఇప్పుడు ఫ్యామిలీ ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. ఆ తర్వాత టైం ఉండదు కదా, అందుకే ముందే ఫ్యామిలీ అందరూ ఫొటోస్ దిగేశారు. ఇప్పుడు వీళ్ళందరూ కేక్ కట్ చేసి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం అనమాట. కేక్ అయితే భోజనానికి ముందే కేక్ కట్ చేసేసారు, చాలా లేట్ అయింది అప్పటికే. సో కేక్ కూడా కొంచెం చాలా మిగిలింది. ఇప్పుడైతే భోజనాలు అయితే పెడుతున్నారనమాట.
ఇప్పుడు అందరు ఫైనల్గా వచ్చిన వాళ్ళందరూ గిఫ్ట్స్ ఇచ్చి ఫొటోస్ దిగారు. మేము లాస్ట్ ఫైనల్గా డ్యాన్స్లు వేసుకొని బాగా డీజే పెట్టుకొని డ్యాన్స్ వేసుకున్నాము. ఆ తర్వాత ఇంటికి వచ్చి గిఫ్ట్స్ అన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాం అనమాట. చాలా మంచి మంచి గిఫ్ట్స్ అయితే వచ్చాయన్నమాట. కొంచెం ఎక్స్పెన్సివ్ గిఫ్ట్స్ అయితే వచ్చాయి, చాలా మంచిగా ఉన్నాయి. యూజ్ఫుల్ గిఫ్ట్స్ అన్నమాట ఇవన్నీ, చాలా బాగున్నాయి. ఈ ఏజ్ పిల్లవాడికి ఎలా అయితే గిఫ్ట్స్ సెట్ అవుతాయో అలా అయితే మంచిగా గిఫ్ట్స్ అయితే తెచ్చారు.
మీ
మేమైతే బర్త్డే పార్టీని సక్సెస్ఫుల్గా ముగించుకొని మళ్ళీ తిరుపతికి ప్రయాణం అయ్యాం. చూడండి, మేము ఇప్పుడైతే బస్సు ఎక్కేసాం అనమాట. తిరుపతి వెళ్ళిపోతున్నాం. Bye bye.
అప్పుడప్పుడు ఇలా మన రిలేటివ్స్తో కలిసి టైం స్పెండ్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మరి మీ ఫ్యామిలీలో రీసెంట్గా ఎప్పుడైనా మీ రిలేటివ్స్ అందరు కలిసి చేసుకునే ఫంక్షన్ ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. ఎలా ఎంజాయ్ చేశారో నాతో షేర్ చేసుకోండి ప్లీజ్. మరి మీ యొక్క అమూల్యమైన కామెంట్తో మా బర్త్డే బాయ్ని విష్ చేస్తారా? ఓకేనండి, ఉంటాను మరి. Bye bye, take care. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.